Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర సర్కార్ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చింది. వీరందరికీ ఈ రోజు నుంచి పెన్షన్లు అప్లై చేసుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముఖ్యంగా ఈ కేటగిరీకి చెందిన వారికి వెంటనే అప్లై చేసుకుంటే మనకి వచ్చే నెల ఒకటో తేదీ నుంచి పెన్షన్లు అయితే రాబోతుంది. సో మీరైతే స్క్రీన్ మీద చూడొచ్చు, Government of Andhra Pradesh Panchayati Raj and Rural Development R D I department మనకి dated twenty four four two thousand twenty five అని చెప్పి మీరైతే ఇక్కడ తాజాగా Ntr Bharosa Pension Scheme కి సంబంధించి ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులు ఇది. ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది విడో పెన్షన్స్ ను మనకి ప్రతి నెల నాలుగు వేల రూపాయల చొప్పున కొత్తగా పెన్షన్ అయితే అందించబోతున్నట్లు తాజాగా మనకి ఏపీ ప్రభుత్వం నుండి అఫీషియల్ జెన్యూన్ న్యూస్ అప్డేట్ వచ్చింది. అసలు ఏ కేటగిరీ వారికి ఈ పెన్షన్ అప్లై చేసుకునేందుకు అవకాశం ఇచ్చింది, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, అసలు ఇప్పుడు పెన్షన్ అప్లై చేసుకుంటే మనకి ఈ పెన్షన్ కాకుండా మిగిలిన వారు కూడా అప్లై చేసుకోవచ్చా, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి స్టార్ట్ చేసేద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద మొత్తం ఇరవై నాలుగు కేటగిరీల కింద ప్రభుత్వం లబ్ధిదారులకు ప్రతి నెల పెన్షన్ అయితే అందజేస్తుంది. అయితే కొత్తగా స్పౌస్ పెన్షన్ల కింద వచ్చే నెల నుంచి కొత్తగా పెన్షన్లు అమలు చేయాలని ప్రభుత్వం తాజాగా మనకి ఉత్తర్వులు సైతం జారీ చేసింది. ఈ నిబంధన ప్రకారం ముఖ్యంగా స్పౌస్ అంటే భర్త చనిపోయిన భార్యలు అంటే వితంతువులు ఎవరైతే ఉంటారో వారందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లను అయితే అమలు చేయబోతున్నారు. గత ఏడాది నవంబర్ నుంచి మనకి భర్త అంటే మనకి ఈ నెల పదిహేనవ తేదీలోపు ఉదాహరణకు ఉదాహరణకు ఒక నెల పదిహేనవ తేదీలోగా చనిపోతే మరుసటి నెల ఒకటో తేదీ నుంచి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసే ప్రక్రియను కూటమి ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. గత ప్రభుత్వం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఎవరికైతే భర్త చనిపోయి ఉంటారో వారందరికీ ప్రత్యేకంగా పెన్షన్లను అందించాలని మనకి సెర్ఫ్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆదేశాలు అయితే జారీ చేసింది. వీరందరికీ రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ కేటగిరీ కింద పెన్షన్లు అయితే నాలుగు వేల రూపాయలను అయితే అందించబోతున్నారు. వీరందరికి సంబంధించి మనకి అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయంలో కూడా లాగిన్ కూడా ఇచ్చారు. ఇక ముఖ్యంగా మనకేంటంటే వితంతువులు అలాగే ఒంటరి మహిళలు వృద్ధుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వారికి ఆర్థిక భరోసా కల్పించాలన్న ముఖ్య లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ఈ పెన్షన్లను అయితే ఇప్పుడు మనకి అమలు చేయబోతుంది. ఇక ఈ కేటగిరీ కిందే కాకుండా మనకి కొత్తగా అన్ని కేటగిరీలకు సంబంధించి పెన్షన్లు కూడా అందించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇక అన్ని అనుకున్నట్లు జరిగితే జూలై నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు అయితే అందించబోతున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ కేటగిరీ కింద మనకి మహిళలకు ఎవరైతే భర్త చనిపోతారో భర్త మరణ ధృవీకరణ పత్రం, అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డుతో పాటు తదితర డాక్యుమెంట్స్ని మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలో ఈ నెల ముప్పైవ తేదీలోగా సమర్పిస్తే సరిపోతుంది. వీటిని పరిశీలించి మీకు మే ఒకటో తేదీ నుంచి పెన్షన్ అయితే అందజేస్తారు. ఒకవేళ ఈ నెల ముప్పైవ తేదీలోగా మీరు డాక్యుమెంట్స్ ఇవ్వకపోతే ఇక మీకు జూలై నెల నుంచి అయితే పెన్షన్ అయితే అందించబోతున్నారు. ఇక తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ప్రభుత్వంపై ముప్పై ఆరు కోట్ల అదనపు భారం పడుతుంది. ఇక గత ప్రభుత్వంలో ఏంటంటే మనకి ఏడాదికి రెండు సార్లు మాత్రమే అర్హులైన వారికి పెన్షన్లు అప్లై చేసుకునే అవకాశం కల్పించేవారు, అది కూడా జూన్ డిసెంబర్ నెలలో. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం వారంలో ఏ రోజునైనా పెన్షన్ అప్లై చేసుకుంటే అర్హత ఉంటే పరిశీలించి వెంటనే వారికి ఏంటంటే పెన్షన్ మంజూరు చేస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఒకవేళ ఈ వితంతు పెన్షన్ పొందాలనుకుంటే ఒకవేళ మీ భర్త మరణించిన పదిహేను రోజుల్లోపు మీరు డెత్ సర్టిఫికేట్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ డెత్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డ్, రేషన్ కార్డును జత చేసి సచివాలయ సిబ్బందికి ఇస్తే మీకు కొత్తగా ఈ పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. మనకి నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన నిర్ణయం. ఫ్రెండ్స్ మీరు ఈ కేటగిరీ కింద ఫ్రెండ్స్ మీరు ఏ కేటగిరీ కింద పెన్షన్ తీసుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.